స్వాగతం, సుస్వాగతం. అలరించే ఆనాటి చిన్నపిల్లల కథలతో మీ ముందుకొచ్చింది మీ కథా సుధా లహరి. కథ ఏడు చేపలు. సేకరణ శ్రీమతి నంద్యాల సుధామణి. స్వరం నాగ మౌనిక. ఏడు చేపలు. అనగనగా ఒక రాజు. ఆ రాజుకు ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురు సముద్రంలోకి చేపల వేటకు పోయినారు. ఏడు చేపలు తెచ్చినారు. ఏడింటిని ఎండబెట్టితే అన్ని చేపలు ఎండినాయి, కాని ఒక చేప మాత్రం ఎండలేదు. చేప చేప ఎందుకు ఎండలేదు అని అడిగినాడు రాజు. గడ్డిమోప అడ్డం వచ్చింది అన్నదా చేప. గడ్డిమోప గడ్డిమోప ఎందుకు అడ్డం వచ్చినావ్ అన్నాడు రాజు. ఆవు నన్ను మేయలేదు, నేనేం చేసేది అన్నది గడ్డిమోపు. ఆవు ఆవు ఎందుకు గడ్డి మేయలేదు అన్నాడు రాజు. గొల్ల పిల్లవాడు నన్ను మేపలేదు అన్నది ఆవు. గొల్ల పిల్లవాడా గొల్ల పిల్లవాడా ఆవునెందుకు మేపలేదు అన్నాడు రాజు. అవ్వ బువ్వ పెట్టలేదు అన్నాడు గొల్ల పిల్లవాడు. అవ్వా అవ్వా ఎందుకు బువ్వ పెట్టలేదు అన్నాడు రాజు. పాప ఏడ్చింది, అందుకే పెట్టలేకపోయినాను అన్నది అవ్వ. పాపా పాపా ఎందుకు ఏడ్చినావే అన్నాడు రాజు. చీమ కుట్టింది అన్నది పాప. చీమ చీమ ఎందుకు కుట్టినావే అన్నాడు రాజు. పక్కనే ఉన్న చీమల పుట్టను చూస్తూ నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా అన్నది చీమ. ఈ కథ సాధారణంగా అందరిళ్లలో చెప్పే కథే. బహుశా పిల్లలకు చెప్పే మొదటి కథ ఇదే అయి ఉంటుంది. ప్రతి సంఘటన వెనుక ఏదో ఒక కారణం ఉంటుందని, దాన్ని వెతుక్కుంటూ వెనక్కి వెళ్లాలని చెప్పే కథ ఇది. ఇంటి యజమాని, రాజ్యానికి రాజు అయినా ఎండబెట్టిన చేప ఎందుకెండలేదు అన్న చిన్న విషయం దగ్గర నుంచి కూడా లోతుగా ఆలోచించి కారణం తెలుసుకునే యోచనా శక్తి కలిగి ఉండాలని సూచిస్తుంది. ఒక సంఘటనలోని రకరకాల ఘట్టాలను గుర్తు చేసుకోవడం పిల్లల్లో జ్ఞాపక శక్తిని పెంచుతుంది. ఎవరు ఏ పనులను చేయాలి, చేయవలసిన పనిని సకాలంలో చేయకపోతే పని ఎలా పాడవుతుంది కూడా చెబుతుంది కథ. మన మెదడులో నిక్షిప్తమయ్యే జ్ఞాపకాలన్నీ కూడా ఇలా పరస్పర సంబంధం కలిగిన గొలుసులలాగా ఉంటాయట. బుద్ధుడికి జ్ఞానసిద్ధి కలిగినాక తన గత జన్మలో ఒక గొలుసులాగా దర్శనమిచ్చాయట. ఈ మధ్య టీవీ కార్యక్రమం నవజీవన వేదంలో శ్రీ గరికిపాటి నరసింహారావు గారు ఈ కథకు చక్కని వేదాంత అర్థం చెప్పారు. కథ కంచికి మనం ఇంటికి. ఏడు చేపలు అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to కథా సుధా లహరి ఛానల్.